నమస్తే. తెలంగాణ దర్పం, పోరాట స్ఫూర్తి ఉట్టిపడేలా, ఆత్మవిశ్వాసం తొణికిసలాడే విధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. దొరతనానికి ప్రతీకగా కాకుండా ప్రజలు తమ కన్న తల్లిని చూసుకున్నంత సంతోషకరంగా తెలంగాణ తల్లి రూపం ఉంటుందని స్పష్టం చేశారు. విగ్రహ నమూనా రూపొందించే బాధ్యతను జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ విభాగానికి అప్పగించామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయం ప్రధాన ద్వారం ముందు తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. మిలియన్ మార్చ్లో తరహా లక్షలాది మంది సమక్షంలో డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ వైభవోపేతంగా జరుపుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సంకల్పం, పట్టుదల ఉంటే సాధ్యం కానిదని ఏది ఉండదని తెలంగాణ ఉద్యమం నిరూపించిందని, ఇచ్చిన మాటకు కట్టుబడి సోనియా గాంధీ గారు రాష్ట్రాన్నిచ్చి ఏర్పాటు చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయ ఆవరణలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని దశాబ్ది వేడుకల్లో తాను ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.